వార్డెన్ సరస్వతి గారు బాగి రాథోడ్కి మనోహరి గురించి మొత్తం కూడా నిజం చెప్పేస్తూ ఉంటారు. అది విని బాగి రాథోడ్ షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో మనోహరి అక్కడికి వస్తూ ఉంటుంది. మనోహరి రాగానే ఇక బాగి చాలా కోపంగా మనోహరి వంక చూస్తూ ఉంటే మనోహరి కూడా బాగి వైపు, సరస్వతి గారి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో రాథోడ్, ఆవిడతో మనకేంటి మిస్సమ్మ, పద వెళ్ళి సార్తో అనే నిజాలు కూడా చెప్పేద్దాం అని రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక బాగి అడుగు ముందుకు వేస్తూ ఉంటే మనోహరి బాగీకి అడ్డంగా నిలబడుతూ ఉంటుంది. బాగి చాలా కోపంగా మనోహరిని తోసేసి వెళ్ళి కారులో కూర్చుంటూ ఉంటారు. ఇక బాగి రాథోడ్ ఇద్దరు కూడా కారులో కూర్చొని బయలుదేరబోతూ ఉంటే మనోహరి వెళ్ళి కార్కి అడ్డంగా నిలబడుతూ ఉంటుంది. ఇక వెంటనే సరస్వతి గారు కార్ దగ్గరికి వచ్చి మనోహరిని లాగి పక్కకు పడేస్తూ ఉంటారు. ఇంతలో బాగి రాథోడ్ ఇద్దరు కూడా కారులో బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. మనోహరి ఇక వెంటనే లేచి తన కారులో బాగి వారిని వెనకాలే ఫాలో అవుతూ ఉంటుంది. ఎలాగైనా సరే నిజం చెప్పకుండా ఆపాలి అని వెనకాలే వస్తూ ఉంటుంది. బాగి ఫాస్ట్గా వెళ్ళు రాథోడ్ అని అంటూ ఉంటే రాథోడ్ చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటాడు. ఈలోగా అమర్ ఇంట్లో చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. బాగి రాథోడ్ ఇద్దరు కూడా ఇంటికి వచ్చేసి ఇక పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. బాగి అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేసరికి మనోహరి టెన్షన్ పడిపోతూ తను కూడా వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది. బాగి ఇక అమర్కి మనోహరి గురించి నిజం చెప్పబోతూ ఉంటుంది. మరి బాగి అమర్కి నిజం చెప్పేస్తుందా? మనోహరి అడ్డుకుంటుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.